మీ పేరు నా పేరు పెద్దిపోగు కోటేశ్వరరావు ఆంధ్రప్రదేశ్ లేబర్ బోర్డు నెంబర్గా నాకు నా కష్టాన్ని గుర్తించి జగన్ అన్ని ఇచ్చారు నేను గతంలో ముప్పై సంవత్సరాల నుంచి మాదిగా సంక్షేమ సంఘ స్థాపించి వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఈ రాష్ట్రంలో ఈ డప్పు కళాకారులు చర్మ కళాకారుల కోసం పనిచేస్తున్నాను మొన్న ఒక సభలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిపై పైసాకి కూడా పనికి రాడు నెత్తి మీద పెడతాయని చెప్పి చెప్పారు ఎలా చూస్తారు మరి అంటే వాళ్ళు వాళ్ళే కుమ్మలాటల్లో ఉన్నారు మరి ఇంకా దీన్ని ఇంకా మీకు ప్లస్ పాయింట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు మరి ఇప్పుడు ఆడ పవన్ కళ్యాణ్కి తెలుగుదేశం వాళ్ళని ఇన్ఛార్జిగా పెట్టాడు చంద్రబాబు నాయుడు సుజనా చౌదరి వీళ్ళందరూ కలిసి వాళ్ళని తెలుగుదేశం తరఫున పవన్ కళ్యాణ్ పిట్టా నియోజకవర్గం పిట్టాపురంలో ఎందుకు పెట్టారంటే పవన్ కళ్యాణ్ని గెలిపించినట్టే వాళ్ళు పనిచేస్తారు వాళ్ళు ఒక కోణంలో పవన్ కళ్యాణ్ని ఓడించాలని తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళు రక ఎవరు వాళ్ళు ఎవరెవరో ఉన్నారు వాళ్ళు ఆ పిట్టాపురంలో పవన్ కళ్యాణ్ని ఓడించి అతని బలం కూడా తెలుగుదేశం వాళ్ళు పొందుకొని అతన్ని మళ్ళీ ఎప్పుడల్లే ఆ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడుని భజించేసే విధంగా పవన్ కళ్యాణ్ని వాళ్ళు బస్టు పట్టించడానికి మా వైసీపీ వాళ్ళు ఏమీ దానికి బాధ్యత కాదు తెలుగుదేశం వాళ్ళే అతన్ని ఓడించటానికి అతను కంగణం కట్టుకొని ఇండైరెక్ట్గా తెలవక ఆ పిచ్చోడికి తెలవక ఆ రకంగా ఆ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అని భుజాన్ని ఎత్తుకున్నాడు కానీ ఆ చంద్రబాబు నాయుడు లోకేష్ విజునాథ్ చౌదరి వీళ్ళు కలిసి పవన్ కళ్యాణ్ని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు మొన్న నామినేషన్ అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు నూట అరవై నాలుగు కోట్లైన ఆశాన్ని చూపించడం జరిగింది దీన్ని ఎలా చూస్తారు అంతే ఉంటానంటారా ఆయన కాస్తే అప్డేవిట్లో అంతే ఎందుకైతే వాళ్ళు రకరకాలుగా తప్పుదో పట్టించే ఒక కోణాలు పవన్ కళ్యాణ్ తెలుగుదేశం వాళ్ళు తప్పుదో పట్టించే కోణాలు తప్పితే అది ఏమి కాదు తప్పుదో పట్టించడానికి ఇది అంత సుమారు పవన్ కళ్యాణ్ ఆస్తి పవన్ కళ్యాణ్ ఆస్తి ఆయనకేమయ్యా ఆయన బాగా ఆశ్చర్యపరిడే ఆయనకి ఆస్తులు ఉండే సినిమాలు తీస్తాడు ఆ సినిమాల్లో వచ్చే ఆదాయాలుండే ఏదో ఈ పార్టీ ప్యాకేజీలు ఎన్ని చాలా రకరకాల రకరకాల ఆస్తులు ఆయనకుండి ఆయనకి ఆయనలో ఈ రాష్ట్రంలో నాయకుల్లో ఆస్తిపరుడికి ఏం తక్కువ కాదు ఆయన ఆస్తిపరుడే మంచి ఆస్తిపరుడు ఆయన కూడా ఆయనకి ఆస్తులు లేకుండా ప్యాకేజీలు ఉండి ఇంకొకటి ఆయన జనసేనని పెట్టే ప్యాకేజీలు వస్తున్నాయి పార్టీకి అన్ని ఉన్నాయి ఆయన పెద్ద ఆస్తిపరుడే అది జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఎన్ని సీట్లతో అధికారంలోకి వస్తారనుకుంటున్నారు మాకు నేను ఇప్పుడు ఈ రాష్ట్రమంతా నేను గత ముప్పై సంవత్సరాల నుంచి నా అనుభవంతో ఈ డప్పు కాళ కానీ చర్మకారుల ఈ రెండు లక్షల యాభై వేల కుటుంబాలు ఉండే రెండు లక్షల యాభై వేల కుటుంబాలు ఇంటూ ఆ ఏడు లక్షల యాభై ఏళ్ళ ఓటర్ ఉన్నారు నాకు నా నేను ఈ ముప్పై ఆరు సర్వీసులో నేను రాష్ట్రం అంతా తిరుగుతున్నాను నేను రాష్ట్రం అంతా తిరుగుతున్నాను కాబట్టి నా అనుభవంతో చెప్తున్నాను మాకు వైసీపీకి మా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన క్యాండిడేట్లందరూ నా వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మాకు ముఖ్యమంత్రిగా మా పేదరిక నిర్మూలించడానికి నూట అరవై సీట్లకి ఏమీ తగ్గమని నేను ఈ రాష్ట్రం అంతా తిరుగుతున్న అనుమతితో చెప్తున్నాను కుప్పంలో గెలుస్తారంటారా చంద్రబాబు నాయుడు గారు అసలు చంద్రబాబు నాయుడు గారు గెలవడు పవన్ కళ్యాణ్ గెలవడు లోకేష్ గెలవడు అదే పెద్దోళ్ళు అంటారు చూడు ఇక దుకాణం బంద్ చేసుకోవటమే ఈ డబ్బుతోటి రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం జనసేన మాకు ఎవరైతే మోడీ గారు మా జగన్ గారిని విమర్శిస్తున్నారో ఆయనకు కూడా ఇది ఇబ్బందులు తప్ప తెలుగుదేశం జనసేన ఎటు తిరిగి దుకాణం బంద్ చేసుకున్నది ఆ బీజేపీ కూడా మమ్మల్ని విమర్శించే పని దానికి కూడా దుకాణం బంద్ చేసుకోవడం తప్పదు అది మంగళగిరిలో మరి లోకేష్ మంగళగిరిలో లోకేష్ ఎక్కడ లోకేష్ ఆ అమ్మాయి సుడిగాలి పర్యటన చేస్తుంది లోకేష్ ని ఓడిపోతాడు అంతే మంగళగిరిలో లోకేష్ ఓడిపోతాడు కుప్పంలో చంద్రబాబు నాయుడు ఓడిపోతారు పిట్టపూర్లో పవన్ కళ్యాణ్ ఓడిపోతారు ఇక దుకాణం బంద్ చేస్తారు పవన్ కళ్యాణ్ పై ఒక ట్రాన్స్ జెండర్ తమన్న సినిమా పోటీ చేస్తుంది తెలుసా ఎందుకంటే దాని మీద ఎట్లా ఎలా స్పందిస్తారు మీరు పవన్ కళ్యాణ్ పై పోటీ చేస్తుంది ఒక ట్రాన్స్జెండర్ ఒక హిజ్రా పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుంది అంటే ఇప్పుడు ఒక హెజరా పోటీ చేస్తుంది అంటే మీరు ఇక్కడ పవన్ కళ్యాణ్ ఏందో మీరు ఇక్కడ అర్థం చేసుకోండి మేము ఇవన్నీ చెప్పేది కాదు పైన దేవుడు ఉన్నాడు కింద మాకు వైసీపీకి ప్రజలు ఉండారు మా జగన్ అన్న కండగా మా జగన్ అన్నే గెలుస్తాడు అది ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే ఈరోజు నాకు సజ్జల గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు రాష్ట్రం అంతా ఈ చర్మ కళాకారులకి డప్పు కళాకారులకి నిన్న ఒక పాంప్లెట్ ఓపెన్ చేయించాము ఆయన చేత ఈ రాష్ట్రం అంతా తిరిగి ఈ మీ డప్పు కళాకారులు చరమ కళ కార్యకర్తలని మొబిలైజ్ చేసి మన పార్టీని గెలిపించే విధంగా మీరు పనిచేయాలని నిన్ననే సజ్జల రామకృష్ణారెడ్డి గారు నా భుజాన పెద్ద బాధ్యత పెట్టడం జరిగింది దానికోసం మేము రాష్ట్రం అంతా మా కార్యకర్తలతోటి పాంప్లెట్లు మండల మండలానికి బస్సుల్లో పంపిస్తున్నాం బస్సుల్లో పంపించి ఆ మండల కార్యకర్తలు అక్కడ ఆ గ్రామాల్లో ఆ పాంప్లేట్లు పంచి మన డప్పు కళాకారులు చలమ కళాకారులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తం రెండు లక్షల యాభై వేల కుటుంబాలు రెండు లక్షల యాభై వేల కుటుంబాలు కుటుంబానికి మూడు ఓట్ల చొప్పున ఏడు లక్షల యాభై వేల ఓట్లు ఉండి వీళ్ళు ఏడు లక్షల యాభై ఆరు ఓట్లని ఈ రెండు లక్షల యాభై వేల కుటుంబాలు ఏడు లక్షల యాభై వేల ఓట్లని మేము జగన్మోహన్ రెడ్డికి ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా ఏపించి మా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకొని ఈసారి మళ్ళా ఇరవై నాలుగు కూడా ముఖ్యమంత్రి చేసుకొని మా పేదరికం నిర్మూలన చేసేది జగన్మోహన్ రెడ్డే ఇంకా అంతకన్నా ఎవరు వచ్చినా మా పేదరికం యాభై సంవత్సరాలు పోయిద్దని అదేవిధంగా బాపట్ల పార్లమెంటు సభ్యుడు మన నందిగాం సురేష్ ఏడు నియోజకవర్గాల్లో ఆ ఏడు నియోజకల్లో ఎమ్మెల్యేలని ఆ ఏడు నియోజకవర్గాల్లో ఓటు బాపట్ల పార్లమెంటు సభ్యుడు సురేష్ కేసి సురేష్ని ఏడు వియర్గాల్లో ఎమ్మెల్యేలని అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మా ఇరవై ఐదు మంది ఎంపీలని నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలని సాలిడ్గా మా డప్పు కళాకారులు చరమకారులకారులు ఏడు లక్షల యాభై వేల ఓటర్లు సాలిడ్గా ఈ రాష్ట్రంలో పడాలని ఈ సందర్భంగా నేను రాష్ట్ర వ్యాప్తంగా సజ్జలు గారు నా మీద ఉంచిన బాధ్యత ప్రకారం సజ్జలు గారు వైవి సుబ్బారెడ్డి గారు వి రెడ్డి గారు మా సత్తులు రామకృష్ణారెడ్డి గారు వీరంతా నా బాధ్యత బాధ్యతించారు కాబట్టి నా మీద బాధ్యతని నేను విశ్వాసంగా నేను కష్టపడి చేస్తానని నా నమ్మకం ముమ్ము కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం నేను రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారికి గెలవటానికి నేను కష్టపడి పనిచేస్తానని నా వంతు నేను ఈ ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకొని థ్యాంక్ యూ